నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం మూడు వందల పదమూడు. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. నీ ప్రవర్తన విషయంలో నువ్వు శ్రద్ధ వహించు. గౌరవ మర్యాదలు అవే నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నీ ప్రవర్తన విషయాన నీవు శ్రద్ధ చూపినట్లయినా తప్పక సూటిగాను గౌరవమును మర్యాదయు ఖచ్చితముగా అవి వెదుకుకొనుచు వచ్చునతి వడిగను, అవియ వెదుకుకొనుచు వచ్చు అతి వడిగను. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.